సో బయోచార్ అంటే ఏంటంటే ఏదైనా ప్లాంట్ మాస్ని, అంటే ఎండిపోయిన మొక్క రెసిడ్యూస్ ఉంటాయి కదా, ఎండు మొక్కలు కానీ కొమ్మలు, చెక్క, లేకపోతే గడ్డి, అయిపోయిన క్రాప్స్ ఉంటాయి కదా, మినిమం are చాలా తక్కువ ఆక్సిజన్ ప్రెజెన్స్లో బర్న్ చేయడం. వెలిగించాం అనుకోండి, అది బాగా వెలుగుతూ చూసారా, కంబషన్ అంట. ఆక్సిజన్ ఎక్కువ ఉంటే బాగా వెలుగు, బూడిద అవన్నీ కూడా తయారవుతాయి. బట్ here ఇక్కడ ఈ ప్రాసెస్లో మనం బూడిద తయారవ్వకుండా బొగ్గుని, ఓకే, అంటే ఆ రెసిడ్యూని కాల్చి దాన్ని బొగ్గులాగా, బొగ్గుకి దీనికి తేడా ఉంటుంది. అది ఏంటి, మామూలుగా మంట పెట్టుకుంటానికో వంట చేయటానికో వాడుకుంటానికి తయారు చేసే బొగ్గు, అది జస్ట్ ఫ్రీగా ఓపెన్ ప్లేస్లో ఏదైనా కాల్చుకునేది. బట్ ఈ దీనికి ఆ బొగ్గుకి తేడా అంటే ఏంటంటే ఆక్సిజన్ లేకుండా కాల్చుతాం కాబట్టి ఏమవుతుందంటే ఆ ప్రాసెస్లో కార్బన్ డైఆక్సైడ్ లాంటి గ్రీన్ హౌస్ గ్యాసెస్ బయటకు విడుదలైనవి పైకి ఆకాశం ఎన్వైర్న్మెంట్లోకి వెళ్ళిపోయి మనకి ఓజోన్ పొర దగ్గర ఇప్పుడు వింటున్నాం కదా క్లైమేట్ చేంజ్ అని. సో అవన్నీ వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే మనకి చాలా హార్మ్ఫుల్. ఓకే, సో అలా వెళ్ళనివ్వకుండా ఆ మొక్కల్లో ఉన్న కార్బన్ ఏదైతే ఉందో సాయిల్లోనే ఫిక్స్ చేయడం, లాక్ చేయడం. ఓకే, ఢిల్లీ సైడ్ అది పొల్యూషన్ అది ఎక్కువ ఉంటుంది కదా, అంటే ఎందుకు అంటే పంటలు పండించిన తర్వాత ఉండిపోయే వాటిని అది ఏం చేయాలో తెలియక చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి వాళ్ళు కాల్ చేస్తారు. సో మెయిన్ దీని ఇంపార్టెన్స్ గురించి తెలుసు అంటే దీన్ని అసలు ప్రాపర్గా మనం ఎలాగ వీటిని మళ్ళీ సాయిల్ నరిష్మెంట్ కింద ఎలా వాడుకోవాలో.